South Korea. ఈ వీడియోలో మనం సౌత్ కొరియా యొక్క అన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనం సౌత్ కొరియా యొక్క చరిత్ర, సంస్కృతి, technology, education, famous tourist spots ఏమైతే ఉన్నాయో, కొరియన్ ఆహారం, అదేవిధంగా ప్రపంచాన్ని సౌత్ కొరియా డ్రామాలు అంటే కేపాప్, అదేవిధంగా కే డ్రామాస్ ఎలాగా అభివృద్ధి మరియు అభిమానుల్ని సంపాదించుకున్నాయో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సౌత్ కొరియా యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే దక్షిణ కొరియా అనేది ఆసియా ఖండంలో ఈస్ట్ ఆసియాలో ఉంటుంది. ఇది ఉత్తర కొరియా, చైనా మరియు జపాన్ దేశాలకు సమీపంగా ఉంటుంది. దక్షిణ కొరియాను అధికారికంగా రిపబ్లిక్ ఆఫ్ కొరియా అని చెబుతూ ఉంటారు. దీని రాజధాని నగరం సియోల్. ఇది దేశంలోనే అత్యంత జనసాంద్రత మరియు అద్భుతమైనటువంటి నగరంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ నగరం ఆధునికత ముందు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. సియోల్ నగరం గురించి చెప్పాలంటే ఇది టెక్నాలజీ, ట్రాన్స్పోర్ట్, ఫ్యాషన్, ఎడ్యుకేషన్ వంటి అద్భుతమైనటువంటి రంగాల్లో ముందుకు సాగుతూ ఉంది. అదేవిధంగా బిజినెస్ పరంగా చూస్తే ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది ఈ దేశం. 2025 వరకు గణాంకాల ప్రకారం దక్షిణ కొరియాలో జనాభా సుమారు 5 కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ ప్రజలు చాలా క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజలుగా జీవిస్తూ ఉంటారు. శ్రమ దాక్షిణ్యాన్ని ఎంతో విలువ ఇస్తూ ఉంటారు. కొరియన్ ప్రజల జీవనశైలి చాలా ఫాస్ట్ పేస్డ్గా ఉంటుంది. ఉదయం స్కూల్ నుండి సాయంత్రం వరకు పనిచేయడం జరుగుతుంది. చదువు అన్నీ టైట్ షెడ్యూల్లోనే జరుగుతూ ఉంటాయి. ఒక విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. సౌత్ కొరియాలో ఇంగ్లీష్ భాషను రెండవ భాషగా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా యువత దీనిని రెండవ భాషగా ఉపయోగిస్తారు. ఇక ఇక్కడ ఎక్కువగా ఉండే మతం ఏమైనా ఉందంటే అది బౌద్ధ మతం అని చెప్పవచ్చు. తర్వాత క్రిస్టియన్ మతం ఉంది. కానీ చాలామంది నాస్తికులుగా కూడా ఉన్నారు. అయితే దక్షిణ కొరియాలో చాలా ప్రాంతాల్ని ప్రావిన్సులుగా పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా 9 ప్రావిన్సులుగా విభజించడం జరిగింది. వాటిలో గయాంగిడో, గయాంగ్ నామ్, జెల్లా వంటి ప్రాంతాలు ప్రసిద్ధి చెందడం జరిగింది. ఈ దేశానికి సముద్ర తీర ప్రాంతాలు కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా బుసాన్ అనే నగరం ఒక ప్రముఖ పోర్ట్ సిటీ మరియు టూరిస్ట్ స్పాట్గా ఉంది. ఇలా ఈ దేశం చాలా అద్భుతమైనటువంటి జాగ్రఫీని కలిగి ఉంది. సౌత్ కొరియాలో కొరియన్ సంస్కృతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సౌత్ కొరియా అంటే మనకు మొదటిగా గుర్తొచ్చేది వారి సాంప్రదాయాలు, ఆచరణలు మరియు సాంస్కృతిక విలువలు. ఇవన్నీ మనం చూడవచ్చు. ఈ దేశ ప్రజలు ఆధునికతను ఎంతగానో స్వీకరించడం జరుగుతుంది. వారి పాత సాంప్రదాయాలను మాత్రం గాఢంగా పాటిస్తూ ఉంటారు. పెద్దలకు గౌరవం ఇవ్వడం కొరియన్ సంస్కృతిలో ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. పెద్దవారిని పలకరించే విధానం, వారితో మాట్లాడేటప్పుడు వినయంగా ఉండే తీరును చిన్నప్పటి నుండే నేర్పిస్తారు.
ఎగ్జాంపుల్, వారు నమస్కారం చేసే విధానాన్ని జోన్ అంటారు. ముందుకు తల వంచి అభివాదం చేస్తూ ఉంటారు. ఇక రెండవది బంధుత్వ సంబంధాలు. కొరియన్లు కుటుంబ బంధాలను చాలా విలువగా తీసుకుంటూ ఉంటారు. పెద్ద కుటుంబాలుగా కలిసి నివసించడము, వారానికి ఒకసారి కలిసి భోజనం చేయడం ఇవి కామన్గా ఇక్కడ మనం చూడవచ్చు. సాంప్రదాయ దుస్తులు హన్బోక్. పండుగలు, పెళ్ళిళ్ళు వంటి సాంప్రదాయ సందర్భాలలో కొరియన్ పురుషులు మరియు స్త్రీలు తమ సాంప్రదాయ దుస్తులు అయినటువంటి హన్బోక్ ధరిస్తూ ఉంటారు. ఇవి రంగుల డిజైన్లు మరియు ఫ్యాబ్రిక్ పరంగా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పండుగలు సోలల్. ఇది కొరియన్ న్యూ ఇయర్గా చెబుతూ ఉంటారు. కుటుంబ సభ్యులు అందరూ కలిసి గౌరవించి ఎంతో పెద్ద గొప్పగా చేసుకునే పండుగల్లో ఇది కూడా ఒకటి. సాంప్రదాయ భోజనం ఈ రోజున చేస్తూ ఉంటారు. సుచాక్ కొరియన్ హార్వెస్ట్ ఫెస్టివల్ అని చెబుతారు. ఇది మన సంక్రాంతి లాంటిది. కుటుంబం సభ్యులందరూ గ్రామాలకు వెళ్ళి పూర్వీకులను తలుచుకుంటూ ప్రత్యేకమైనటువంటి వంటలు తయారు చేయడం జరుగుతుంది. ఇక బుద్ధ జయంతి బౌద్ధుల ప్రధాన పండుగ అయినటువంటి ఇది టెంపుల్స్ అందంగా అలంకరించి మరియు దీపోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇక కల్చరల్ మేనర్స్ అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి. రెండు చేతులతో గ్లాస్ అందించడం ఇది ఒక వినయ సూచికగా చెబుతారు ఇక్కడ ప్రజలు. తినేటప్పుడు పెద్దల ముందు మాదిరిగా నడుచుకోవడం అద్భుతంగా ఇక్కడ మనం చూడవచ్చు. బహిరంగ ప్రదర్శనలకు తగ్గింపు ఎంతో అవసరంగా ఉంటుంది. ఇక కొరియన్ కళల విషయంలో కొరియాలో అద్భుతమైనటువంటి నాట్యం మనం చూడవచ్చు. దానినే టాల్చుమ్ అని చెబుతూ ఉంటారు. సంగీతం ఫెన్సోరి మరియు పెయింటింగ్స్ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ప్రధానంగా పండుగల సమయంలో ప్రదర్శించడం జరుగుతుంది. సాంప్రదాయ గృహ నిర్మాణం అనేది హనోక్ అని పిలుస్తూ ఉంటారు. పాతకాలం కొరియన్ ఇళ్ల నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీటి నిర్మాణ శైలి ప్రకృతి అనుకూలంగా ఉంటుంది. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉండే ఈ నిర్మాణం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. తిండి పద్ధతుల విషయంలో కొరియన్లు షేర్ చేసే తినడం అనేది ఒక సంస్కృతిగా పాటించడం జరుగుతుంది. ఒకే డిష్లో నుండి అందరూ తినడం అనేది ఒక విధమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి సంబంధంగా చెప్పవచ్చు. మరియు భోజనానికి ముందు తర్వాత నమస్కారం చేయడం అనేది చాలా సాధారణంగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక కొరియన్ భాష హంగుల్. ఈ భాష 1443లో సే జోంగ్ the great అనే రాజు రూపొందించడం జరిగింది. ఈ లిపి చాలా సులభమైనది మరియు శాస్త్రీయంగా డిజైన్ చేయబడింది. మొత్తం మీద కొరియన్ సంస్కృతి అనేది ఒక రకమైనటువంటి శిష్టాచారం అని చెప్పవచ్చు. ఈ విధంగా ఈ భాషకు చాలా అద్భుతమైనటువంటి విలువలు ఇస్తూ ఉంటారు ఇక్కడి ప్రజలు. కొరియన్ రాజుల మరియు ఆహారం ఎలా ఉన్నాయి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దక్షిణ కొరియా అంటే మళ్ళీ మళ్ళీ మనము మాట్లాడుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రత్యేకమైనటువంటి ఆహారం అని చెప్పవచ్చు. మొదటిగా చెప్పుకోవాల్సింది కిమ్చి. ఇది దాదాపు ప్రతి భోజనానికి సైడ్ డిష్గా ఉపయోగపడుతూ ఉంటుంది. పుల్లగా ఘాటుగా ఉండే ఫెర్మెంటెడ్ కెబేజీ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక రెండవది బింబి బాప్, అదేవిధంగా బొల్గోగి, సామ్గే టాంగ్, టోక్ బోకి, కొరియన్ బార్బిక్యూ ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వంటకాలు. ఇక స్ట్రీట్ ఫుడ్ విషయానికి వస్తే హోటక్, ఒడెన్, గింపప్ వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు మనం చూడవచ్చు. కాంప్లిమెంటరీ డిషెస్ ఒక కొరియన్ భోజనంలో ఒక్కసారి 10 నుండి 15 చిన్న చిన్న సైడ్ డిషెస్గా వస్తాయి. వీటిని బాంచాన్ అని అంటూ ఉంటారు. కొరియన్ డైనింగ్ టేబుల్లో అన్నీ ఒకేసారి సర్వ్ చేస్తారు. మనం భారతీయులు మెస్ను క్వారీ వంటివి వేరువేరుగా తింటాం, కానీ కొరియన్ ఫుడ్ అన్నీ కలిపి తినడమే వారి స్టైల్గా చెబుతూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి విధానాలు పాటిస్తూ ఉంటారు. సౌత్ కొరియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, సౌత్ కొరియా ఎందుకు అంత టెక్నాలజీలో ముందుంది అని ఆలోచిస్తే ఇక్కడ ఒక పెద్ద కారణం ఉంది. వారి విద్యా వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దక్షిణ కొరియాలో విద్యను చాలా గంభీరంగా తీసుకుంటూ ఉంటారు. ఇది వారికి లక్ష్యమే కాదు, కానీ ఇది జీవన శైలిగా భావిస్తారు. కొరియన్ పిల్లలు చిన్నప్పటి నుండి అధిక ఒత్తిడితో కూడినటువంటి విద్యా పద్ధతిలో చదువుతూ ఉంటారు. ఉదయం స్కూల్కి వెళ్ళడం, సాయంత్రం హాగ్వాన్ అనే ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు, అర్ధరాత్రి వరకు హోంవర్క్ చేయడం వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. హాగ్వాన్ అంటే మన కోచింగ్ సెంటర్ లాంటిది, కానీ ఇవి రాత్రి 10 నుండి 11 గంటల వరకు పనిచేస్తూ ఉంటాయి. వారి స్కూలింగ్ పద్ధతి అనేది ఎలిమెంటరీ స్కూల్ 6 ఏళ్ళ వరకు ఉంటుంది, మిడిల్ స్కూలు 3 ఏళ్ళు ఉంటుంది, హై స్కూలు 3 ఏళ్ళు ఉంటుంది. తర్వాత యూనివర్సిటీ లేదా కాలేజీలో చదవాల్సి ఉంటుంది. హై స్కూల్ తర్వాత వచ్చే ప్రధాన పరీక్ష ఏముందంటే నోనెంగ్ అని పిలువబడే కాలేజు స్కాలర్షిప్ అబిలిటీ టెస్ట్ అనేది ఉంటుంది, అంటే CSAT అని చెప్పవచ్చు. అదేవిధంగా ఇది ఒక రోజు జరిగే అత్యంత కఠినమైనటువంటి పరీక్షల్లో ఒకటిగా చెప్పవచ్చు. ఆ రోజున ఫ్లైట్లు ఆలస్యంగా ఎగురుతాయి, ట్రాఫిక్ తగ్గిస్తారు. అంతటి ప్రాముఖ్యత దీనికి ఇస్తూ ఉంటారు. కొరియా విద్యా వ్యవస్థ గణితం, సైన్స్, ఇంగ్లీష్ వంటి సబ్జెక్టులకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఉంటుంది. పరీక్షల ఫలితాలు ఆధారంగా స్టూడెంట్స్ జీవిత భవిష్యత్తు మారిపోతూ ఉంటుంది. కొరియన్ విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీల్లో చేరేందుకు శ్రమిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్కై యూనివర్సిటీలు అంటే ఎస్ అంటే సియోల్ నేషనల్ యూనివర్సిటీ, కే అంటే కొరియా యూనివర్సిటీ, why అంటే యోన్సే యూనివర్సిటీ. కానీ ఈ ఒత్తిడిలో కొందరికి మానసిక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకే కొరియన్ ప్రభుత్వం ఇప్పుడు హ్యాపీ స్కూల్స్ అనే కొత్త విధానాన్ని ప్రోత్సహిస్తూ వస్తోంది. ఎమోషనల్ వెల్ బీయింగ్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొరియాలో ఎడ్యుకేషన్ టెక్నాలజీ కూడా అద్భుతంగా ఉంది. స్మార్ట్ క్లాస్ రూమ్స్, అదేవిధంగా ఆన్లైన్ లెర్నింగ్, డిజిటల్ టెస్టులు అన్నీ ఆధునికంగా జరుగుతూ ఉంటాయి. దక్షిణ కొరియాలో విద్యకు ఇచ్చే విలువ చూసి మనం ఏం నేర్చుకోవాల్సి ఉంటుందంటే శ్రమ గుణం అనేది చాలా అవసరం. ప్రణాళికతో చదవడం చాలా అద్భుతమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అదేవిధంగా విజయం అనేది ఖచ్చితంగా వస్తుందని భావన అనేది మన హృదయంలో ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుంది, టెక్నాలజీ ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకోవాలి అంటే దక్షిణ కొరియా ఒక చిన్న దేశం అయినప్పటికీ కానీ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి ఒక గొప్ప శక్తిగా ముందుకు సాగుతూ ఉంది. ఈ దేశ టెక్నాలజీ మరియు ఆర్థిక వ్యవస్థ అనేది ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. 5 దశాబ్దాల క్రితమే దక్షిణ కొరియా చాలా వెనుకబడినటువంటి దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది టాప్ 10 గ్లోబల్ ఎకానమీలో ఒకటిగా ఉంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో అద్భుతమైనటువంటి కీర్తిని, ప్రగతిని సాధిస్తూ ముందుకు సాగుతూ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.